మనం ఆడిచ్చిన తర్వాత ఎండబట్టుకోవడానికి అయితే కళ్ళం అయితే చేపిస్తున్నాము. చూడండి, ఫస్ట్ రోటోవేటర్ అయితే వేశాడు. తర్వాత అవి ఇంకా ఉంటాయి కదా, మనం కట్ చేసినవన్నీ కూడా ఇలా సూప్గా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఆడవాళ్ళని పెట్టి ఎరిచేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే దీనిపైన అలా తొక్కుంటూ వెళ్ళిపోతే అది కొంచెం గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు ఇలా వదిలేసి దీనిపైన మనం బరకం వేసి ఎండబెట్టాలంటే కష్టం. అలా వర్షం వచ్చిందంటే కిందంతా కూడా గలీజ్ అయిపోద్ది. అందుకే మొత్తం తొక్కిచ్చేస్తున్నాం, గట్టిగా ఉంటుంది తొక్కిచ్చేస్తాం. అటు వర్షం వచ్చినా కొంచెం వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట బయటికి. నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. లాస్ట్ వీడియో చూసారు కదా, మొక్కజొన్న అయితే విరిపించని చూపించాను. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఎకర్స్ అయితే విరవడం అండ్ అలానే కండలు కూడా విరవడం అయిపోయింది. కట్ చేయడం, కండలు విరవడం అయితే అయిపోయింది. తర్వాత సొప్ప కూడా తీసుకెళ్తున్నారు. దగ్గర దగ్గర ఇప్పుడు అయితే ఇప్పటి వరకు అయితే ఐదు లోడ్లు అలాగే వెళ్ళిపోయింది. సో ఏంటంటే ఇక్కడికి ఒక ఫైవ్ ఎకర్స్ అయితే కట్ చేయించి ఇక్కడికి ఆపాము. తర్వాత ఇదంతా ఆడిచ్చి అమ్మిన తర్వాత మళ్ళీ మిగిలింది అయితే స్టార్ట్ చేస్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయిపోయింది. తర్వాత ఇది మళ్ళీ తర్వాత స్టార్ట్ చేస్తాం. ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇది కొంచెం క్లియర్ అయిపోతే మనకు కూడా టెన్షన్ ఉండదు, వర్షం పడినా ఏం పడినా. ఇప్పుడు వర్షం వచ్చినా దీని మీద ఎలా ఉన్నా సరే ఏం కాదు. అదే మొత్తం అంతా కట్ చేయించి పెట్టుకున్నప్పుడు వర్షం వచ్చిందంటే మొత్తం బూజులు వచ్చేస్తాయి, ఆ కండ్లు అనేవి బూజు పట్టేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే సొప్పు పట్టుకెళ్ళిపోతాడు. ఇదంతా క్లియర్ అయిపోయిన తర్వాత దీంట్లో కండలు ఉంటాయి కదా, సో విరిచిన కండలు అన్నీ కూడా అలా మధ్యలో ఉంటాయి. అవన్నీ తర్వాత మొత్తం ఒక ట్రాలీలో, ఒక ట్రాక్టర్ ట్రాలీలో వేసేసి ఇక్కడ నుంచి అక్కడ కళ్ళం చేసామన్నమాట. అటుపక్క చూసారు కదా ఇంత ముందర, అక్కడ కళ్ళంలో వేసేసి అక్కడ ఆడిపిస్తాము. ఈ ప్రాసెస్ ఇంకా కొంచెం టైం పట్టుద్ది. మొత్తం అంతా క్లియర్ అవ్వాలంటే ఈజీగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే పట్టుద్ది మొత్తం అంతా కూడా. ఎందుకంటే దగ్గర దగ్గర పది పదకొండు ఎకరాలు ఉంటుంది. సో అదనమాట. చూడండి, కింద బరకాలు వేసి ఎండబెట్టుకోవడానికి అయితే ఇలా చేయించాము, కళ్ళం చేయించాము. రోటోవేటర్ వేయించిన తర్వాత బాగా దీనిపైన ట్రాక్టర్ అటు ఇటు తిప్పేశాడు, ఒక ఫ్లాట్ కింద అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు అనమాట. తర్వాత ఇవి మనం ఆడించుకోవాలి, అది నెక్స్ట్ ప్రాసెస్. ఇంకా ఇదంతా ఒక టూ ఏకర్స్ ఉంటుంది. ఇంకా ఉంది, ఇంకా చాలా ఉంది, అక్కడ ఉంది, ఇంకా బస్తాల్లో ఉన్నాయి, ఈ బస్తాల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ గుట్టేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఆల్మోస్ట్ మీడియం సైజే ఉన్నాయి, మరీ చిన్నవి కాకుండా పర్లా బాగానే వచ్చిందని చెప్పాలి.
చూడండి, చూడాలి మొత్తం అంతా మనం ఆడిచ్చి తూకాలు అవి వేయించే వరకు ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి అనేది తెలియదు అనమాట. ఇప్పటి వరకు ఆరు తొట్లు అయితే వెళ్ళినాయి. ఆరు తొట్లు కూడా దగ్గర దగ్గర ఒక రెండు పావు ఎకరాలు అలా అయి ఉంటుంది. రెండు పావు ఎకరాలకి ఒక ఆరు తొట్లు అయితే అయినాయి అనమాట. చూసారు అసలు ఎంత వేసారో అది. ఇప్పుడు ఇది మన దగ్గరేమో రెండు వేలన్నర తీసుకెళ్తున్నారు. వీళ్ళ లేబర్కి కూడా అవుద్ది చెప్పాలంటే. అది నింపడానికి మొత్తం వాళ్ళ కట్టలు కట్టి వేయడానికి కూడా ఒక రెండు వేలు ఖర్చు అవుద్ది లేబర్కి. ఒక ట్రాక్టర్ డీజిల్ ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి, దగ్గర దగ్గర ఐదు వేలు అవుద్ది. చూడండి మొత్తం అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలంటే కష్టం కదా, అందుకే ట్రాక్టర్లో వేస్తున్నారు. సో అక్కడి నుంచి ట్రాక్టర్లు వేసేస్తే ట్రాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ కొట్టేస్తుంది అనమాట. నైట్ అసలు దీని మీద ఏం కప్పలేదు, పిచ్చ వర్షం వచ్చింది మా ఊర్లో అయితే. మా ఊరికి ఇక్కడికి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో పొలంలో కూడా ఒక వర్షం పడిందేమో తడిచిపోయినాయేమో నాకు ఇదిలోనే ఉన్నాం. మార్నింగ్ వచ్చి చూస్తే అసలు ఇక్కడ కొంచెం కూడా వర్షం పడలేదన్నమాట. లైట్గా జస్ట్ చినుకులు పడినాయి. చూడండి చూడండి అసలు లైట్గా అసలు చినుకులు పడినాయి అంత. అవి కూడా పడ పడినాయో లేదో కూడా తెలియట్లే, అలా ఉంది. పడతమైతే పడింది, లైట్గా చినుకులు మాత్రమే పడ్డాయి. భారీ వర్షం అయితే రాలేదు. కానీ మా ఊర్లో రాత్రి నుంచి పొద్దున్న వరకు కొడతానే ఉంది వర్షం. ఒక రేంజ్లో వచ్చింది, ఇక్కడ పర్లేదు మనకి. దేవుడు కాపాడాడు ఈసారి కూడా. ఎంత అయ్యే వరకు రాకూడదు వర్షం. ఇప్పుడు మనకేమో అరటి తోటకి వర్షం పడితే మంచిది, దీనికేమో వర్షం వద్దు. చూడండి రైతులకి ఒక పక్కన వరం, ఒక పక్కన శాపం వర్షం అనేది. మొత్తం ఇప్పుడు ఏడు లోళ్ళు అయితే వెళ్ళినాయి ఇప్పటి వరకు, ఇంకా చాలా అవుతాయి. చూడండి మొత్తం ఇలా అయితే ఎత్తిపిచ్చేసి ట్రాక్టర్లు వేసేస్తున్నాం ట్రాలీలో. ఇప్పుడు ఇది కూడా ఆ పక్కన కళ్ళం చేసాం కదా, అక్కడికి వచ్చేస్తుంది అనమాట. సో ఇది మొత్తం అంతా కూడా ఒక ఐదు ఎకరాలంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది ఈ కళ్ళం దగ్గరికి. నాకు తెలిసి నెక్స్ట్ టైం నెక్స్ట్ అది కూడా ఇక్కడే ఎండబెట్టేసుకుంటే అయిపోద్ది. మనం ఒకేసారి కాకుండా ఐదు ఐదు ఎకరాలు అలా కట్ చేపిస్తున్నాము. ఫస్ట్ ఈ ఐదు ఎకరాలది ఇక్కడ ఆడిపిచ్చేసి ఇక్కడ ఎండబెట్టేస్తే అయిపోద్ది. తర్వాత వేరే వాళ్ళు చూడాలి. చూస్తున్నారు కదా పొత్తులన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక మీడియం సైజులోనే ఉన్నాయి, మరీ చిన్నగా అయితే ఎక్కడ కనపడట్లేదు. చూడాలి మొత్తం తూకం అంతా అయ్యే వరకు కూడా ఎన్ని కేజీలు వచ్చింది అనేది తెలియదు, ఎకరానికి ఎన్ని క్వింటాలు అయింది అనేది. ఇక్కడ ఫుట్ ప్రింట్స్ కనపడుతున్నాయి కదా, అవన్నీ కూడా జింకలే అనమాట. షార్ట్ వీడియో పెట్టా కదా నిన్న వచ్చి ఇక్కడ వాటర్ తాగి వెళ్ళినాయి అనమాట అవి. ఇప్పుడు కూడా సౌండ్ వస్తుంది, అర్చినాయి ఎప్పుడే అక్కడ. చూడాలి, ఎవరు లేకపోతే వస్తాయి, ఎవరైనా కొంచెం సౌండ్ అంటే రావు. చూడండి పీకాక్ ఎలా ఫ్లై చేస్తుందో చూసారు అసలు ఎలా వెళ్ళింది అది.
ఇలా బటర్ఫ్లై చూడండి ఎన్ని ఉన్నాయో. ఈరోజు అయితే మొక్కజొన్న ఆడిస్తున్నాము. ఈరోజు ఆడిస్తాము. ఇంకా రేపు ఒక రోజు ఎండ కాసిందంటే మనం ఎల్లుండ అమ్మేసుకోవచ్చు. నిన్నైతే రాత్రి అయితే వర్షం పడింది. సో చూసారు కదా ఇంతకుముందు. చూద్దాం ఇప్పుడు ఎలా ఆడుతున్నారో చూపిస్తాను. ఇప్పుడు వేరే కొత్త బరకాలు కొనుక్కు రావాలి. సో తొందరగా వర్షం వచ్చిందని మూవేసుకోవడం ఉంటుంది. పెద్ద బరకాలు కొనుక్కొస్తా అని చెప్పేసి మా నాన్న వెళ్ళారు. ఒక యాభై అడుగులు యాభై అడుగులు ఉన్నాయన్నమాట బరకాలు, పెద్ద పెద్దవి. అవి తెచ్చుకుంటే సరిపోద్ది. చూడండి ఎలా ఆడుతున్నారో. ఫస్ట్ ఇక్కడ చేస్తున్నారా, బుట్టలు వేస్తున్నారా, తీసుకెళ్ళి ఇక్కడ వేస్తున్నారు. దాని ద్వారా అక్కడ లోపల మిషన్లోకి వెళ్తుంది, మిషన్ నుంచి బయటకు వస్తుంది. ఇవి సైజ్ కూడా చాలా బాగున్నాయండి, పెద్దగానే ఉన్నాయి గింజలు, మంచి సైజు ఉన్నాయి. ఎక్కడో కానీ చిన్న చిన్నవి ఉన్నాయి, నైంటీ పర్సెంట్ పెద్దగానే ఉన్నాయి. మా లేబర్ మాత్రం అసలు చాలా కష్టపడతారండి. ఎందుకు చెప్పాలంటే బాగా బాగా చేస్తారు పని అందరూ కూడా. ఇప్పుడు ఎవరైతే పోస్తున్నారో వీళ్ళంతా మన వాళ్ళు అనమాట. అక్కడ ఎత్తి పోసే వాళ్ళంతా కూడా మిషన్ వాళ్ళు. అవి ఏవైతే ఎత్తున్నారో అవంతా కూడా మిషన్ వాళ్ళ బాధ్యత. ఇలా ఇక్కడ పోసేదంతా కూడా మన వాళ్ళు అనమాట. పని బాగా చేస్తారు. ఇంక మొత్తం మధ్యలో గుట్ట అయిపించేస్తున్నాము, ఎందుకంటే ఇప్పుడు టైం ఆల్మోస్ట్ త్రీ అయిపోతుంది. ఇంక మళ్ళీ ఆరబెట్టి ఎండ మళ్ళీ ముయ్యాలంటే కష్టం, అందుకే వేయించేస్తున్నాము. రేపు పొద్దున ఆరబెట్టుకుంటాము. అదైతే కొంచెం మార్నింగే చేశారు కాబట్టి ఆల్మోస్ట్ ఆరిపోయింది. ఇంక ఇప్పుడు ఆడిచ్చేదంతా కూడా ఇంక రేపు ఆరబెడతాం. ఆ పొలం దగ్గర అయితే అసలు క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. పిచ్చి ఎండ వేసింది, మళ్ళీ వెంటనే మబ్బు వేసింది, ఉరుమేసింది. ఉరుముతుంటే వర్షం వచ్చేస్తుంది అనుకున్నాము. మొత్తం అంతా కూడా ఇలా కప్పించేసాము. సో నేను కూడా చేశాను చూడండి, మొత్తం తోళ్ళు వేసి వచ్చేసినాయి. ఇక్కడైతే కనబడుతుందా? ఈ చేతికి ఈ చేతికి ఇక్కడ తోళ్ళు అయితే లేచి వచ్చేసినాయి. ఇలా లాగుతాం కదా తరబలు పట్టుకుని. మళ్ళీ ఇప్పుడు ఎండ వస్తుంది. సో అలా ఎప్పుడు ఎలా ఉంటుందో క్లైమేట్ అనేది అన్ప్రెడిక్టబుల్ అనమాట. ఇక్కడ చూసుకుంటే అండి అసలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. అసలు సైజు వాళ్ళు మొక్కజొన్న పట్టుకెళ్ళేవాడు కూడా అంటున్నారు అనమాట, సైజు బాగుంది, ఈ దగ్గరలో ఎక్కడ ఎక్కడ కూడా ఇలాంటి సైజు రాలేదని చెప్పేసి అంటున్నారు. చూడాలి మరి అంత అయ్యే వరకు ఎన్ని క్వింటాలు అవుతుందో.
ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసింది, ఇంకొంచెమే ఉంది. మేమైతే ఇంకా వర్షం వచ్చేస్తుంది, ఎలా టైం కూడా ఈవినింగ్ అయిపోయిందని చెప్పేసి మొత్తం ఒకటే గుట్ట అయిపించేసాము. రేపు పొద్దున వచ్చిన తర్వాత మొత్తం ఇంకా తార్బల్స్ అని వేసిన తర్వాత ఇవి కొంచెం పలసగా ఆరబెట్టుకోవాలి. తార్బల్స్ అయితే కొనుక్కొచ్చాము. Twenty four into thirty six అనమాట దీని సైజ్ వచ్చేసి. ఇది ఫ్యాక్టరీ దగ్గర కొనుక్కొచ్చాము. ఒక్కొక్కటి పదకొండు వందలు పడింది. పర్లాగా అంటే మేము మీడియం సైజ్ ఉంది. ఈ తార్బలం చూసారా, ఇదైతే వేరే వాళ్ళది అనమాట. చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. ఇలాంటిది మనకు ఒక నాలుగు తార్బాలు ఉంటే చాలు, మొత్తం ఎండబెట్టుకోవడానికి కప్పుకోవడానికి కూడా అయిపోతుంది. అంత పెద్ద తార్బాలు ఇది. సో మనకి ఎంత పెద్దది కావాలంటే ఏంటంటే ముందుగా వాళ్ళకి ఆర్డర్ చేస్తే చేసిస్తారంట. ఇప్పుడు మేము తెచ్చిన తార్బాల్లో దీనికి రెండు సమానం అనమాట. చూసారు కదండి వీడియో. మాకైతే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ పట్టేసింది. ఐదు ఎకరాల్లో కట్ చేసి మళ్ళీ కడ్డీలు సపరేట్ చేసి ఆడకూలీలతో అండ్ వాటిలన్నిటి తీసుకొచ్చి ఇక్కడ లాట్ వేసి ఆడేసడానికి ఆల్మోస్ట్ టెన్ డేస్ పట్టేసింది. సో ఏంటంటే మళ్ళీ ఇంకొక ఫైవ్ ఎకర్స్ ఉంది, ఇది అమ్మిన తర్వాత అది స్టార్ట్ చేస్తాము. మీరు చూసే ఉంటారు నా ఫేస్ చూడండి ఇప్పటికీను నా ప్రీవియస్ వీడియోస్కి. సో మన మొక్కజొన్న విరిచి విరిచిన కా మన మొక్కజొన్న వీడియోస్ స్టార్ట్ కాకముందు వీడియోస్ చూడండి, ఇప్పుడు చూడండి అసలు ఎలా అయ్యానంటే ఇంకా చెప్పలేం, అంత నల్లగా అయితే అయిపోయాను. ఎండ అలా ఉంది ఇక్కడ, అసలు ఇంత నల్లగా నేను ఎప్పుడు అవ్వలేదు. కానీ కొన్ని సందర్భాల్లో తప్పదనమాట. సో ఇప్పుడైతే పని ఉంది కాబట్టి ఎక్కువ శాతం పొద్దున్న సాయంత్రం వరకు ఎండలో ఫామ్లో ఉండాల్సి వస్తుంది. కొన్నిసార్లు అలా ఉండదు, సో అప్పుడప్పుడు తప్పదనమాట. అండ్ అలానే ఇక్కడ కూడా చూసారు కదా, మొత్తం అంతా తోళ్ళు లేచిపోయినాయి అనమాట. సో ఏంటంటే ఎక్కువ కష్టపడిన వాడు అప్పుడప్పుడు కష్టపడితే ఇలాగ ఉంటుంది. సో ఇదనమాట. అప్పుడప్పుడు ఏంటంటే కష్టపడతాం కూడా నేర్చుకోవాలి. నేను చిన్న చిన్న పనులు చేస్తాను, అరటి తోటలో మందు పో మందు పోయడం కానీ, మందు నీళ్ళు పోయడం కానీ, పిలకలు కోయడం కానీ అలాంటివి చేస్తా. కానీ కొంచెం మరీ మోసే పనులు అయితే కొంచెం కష్టమే అనమాట, అలవాటు లేదు ఫస్ట్ నుంచి. అది మొత్తానికి అయితే అయిపోయింది ఈ ఐదు ఎకరాలది. ఇంకా నెక్స్ట్ అది మళ్ళీ స్టార్ట్ చేయాలి, అది ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత స్టార్ట్ చేస్తాము. మొత్తం అన్ని లాట్స్ అయితే కవర్ చేస్తాం తార్బల్స్తో. మాదిరి వర్షం వస్తే ఏం కాదు. చూడండి అక్కడ పీకాక్స్, చాలా పెద్ద తోక ఉంది దానికి. అదిగోండి అక్కడ చూడండి. రైతుల కష్టాలు ఎలాగ ఉంటాయంటే, నిన్నంతా బాగా కప్పి వెళ్ళాము, అప్పటికి పైన వెయిట్ అది పెట్టాము, అయినా సరే గాలి వచ్చింది. గాలికి మొత్తం తార్బలంతా పైకి లేచిపోయి చూడండి వాటర్ అయితే ఎలా నిలబడ్డాయో చూసారా, ఎలా ఉంటాయి కష్టాలు. మొత్తం నాలుగింటి పైన లేచిపోయినాయి తార్బల్స్ అయితే, బాగా వచ్చిందంట గాలి. అసలు కర్రలు కూడా పెట్టాం, కర్రలు కర్రలే లేచిపోయినాయి. చూడండి ఎలా ఉంటుంది. ఇంకా అది పెద్దది ఉంది లాట్, నాకు భయం వేసింది అదేమో లేచిందేమని, అది బాగానే ఉంది. ఈ బంద అంతా కూడా ఆరాలంటే టైం పట్టిద్ది, చూడాలి.
చూడండి, ఇది ఇంకా పెద్దదన్నమాట. నీళ్ళు అలా నిలబడాయి చూడండి. అసలు నిన్న మనం ఆరబోసుకున్నప్పుడు వచ్చేస్తుంది అనుకున్నాము, కానీ ఏదో ఆగింది. ఇప్పుడు అక్కడ కూడా కొంచెం గ్యాప్ వచ్చింది, దాని లోపలికి వెళ్ళి ఏం చూడాలి. ఇప్పుడు ఇది ఎండబెట్టాలని మళ్ళీ ఇంకో రెండు రోజులు పట్టిద్ది. అసలు ఈరోజు తూకం చూసుకుని వెళ్ళిపోతా అన్నాడు. చూసారు అలా నిలబడ్డాయో అది. చూడండి, బరకాలు నిజంగా మనకి మంచి మంచి బరకాలు పెట్టుకుంటే మాత్రం అసలు దేనికి టెన్షన్ పడక్కర్లేదు. ఇప్పుడు ఎంత వర్షం వచ్చినా సరే నీరు అనేది లోపలికైతే టచ్ అవ్వదు. సో ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతే మొత్తం చూడండి, మూడు తరబళ్ళు అయితే పట్టినాయి పెద్ద లాట్ పై లాట్ పైన అయితే. కొత్త కొత్త ఇవన్నీ కూడా. అది చాలా ఎక్కువ వచ్చినట్టుంది రాత్రి. ఎంత మరకలు కప్పినా సరే లోపలికి నీళ్ళు అయితే వెళ్ళిపోయినాయి. ఈ పైన ఉండవు కానీ కింద బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ తీసాము. ఒక నాలుగైదు చోట్ల మాత్రం కొంచెం వాటర్ వచ్చినాయి బాగా. దగ్గర దగ్గర పదకొండు వేసాము ఇలాగ. అక్కడ కొంచెం ఓపెన్ ఉంది చూడాలి, అసలు దాంట్లోకి వెళ్తేనే కష్టం, ఎందుకంటే పెద్దది, చాలా పెద్దది. ఇవన్నీ ఎంతో, ఇది ఒకటి ఎంతో. చూడండి, అది దాంతో అయితే లాగిస్తే కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. అది చిన్న నాగల్లాగా ఉంది. మొత్తం ఎండబెడుతున్నాం. ఇప్పుడు కొంచెం ఎండ వచ్చి కొంచెం నేల కూడా కొంచెం లైట్గా డ్రై అయింది. ఇంకా మళ్ళీ ఎండపోసాము. ఇప్పుడు ఆ పెద్దది ఇంకా చేయాలి, అది చాలా పని ఉంటుంది. అది మొత్తం ఎత్తున్నాము, అవన్నీ కొట్టేస్తాము. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ ఎత్తేసి కొట్టేస్తే రేపు పొద్దున్న వర్షం రాకపోతే బాగానే ఉంటుంది. చూడండి, ఇలా వేస్తే సౌండ్ రావాలి గల్లని. ఇంకా ఆరాలి ఇవి. రేపు ఒక రోజు ఎండలో వర్షం రాకుండా ఎండలో ఆరిపోతే కనుక అమ్మేసుకోవచ్చు ఇంకా. సో ఇలా ఎలా అన్నప్పుడు గ గలగలమని సౌండ్ రావాలి. ఇది పెద్దది వేసాం కదా గుట్ట, అసలు అది ఇప్పటి వరకు ఆరబెట్టలా. నిన్న ఆడిచ్చిన తర్వాత వర్షం పడింది కదా పొద్దునుంచి, ఇప్పుడు ఆల్మోస్ట్ టైం ఈవినింగ్ ఫోర్ అవుతుంది. బాగా వాటితోనే సరిపోయింది. ఇంకా అది మళ్ళీ కింద ఫంగస్ వచ్చేస్తుంది అనమాట, ముక్కిపోద్ది. అందుకే ఇప్పుడు మళ్ళీ కింద నుంచి మళ్ళీ పైకి తీపిస్తున్నాం. కాసేపు ఇలా గాలి ఆడితే కనీసం రేపని ఎండబెట్టుకోవడానికి ఉంటుంది. లేదంటే అలా వదిలేసామంటే దాన్ని మళ్ళీ ఫంగస్ వచ్చేస్తుంది, అప్పుడు ఎటు పనికి రాకుండా పోద్ది అనమాట. పనికి వస్తుంది, కాకపోతే ఇంకా తక్కువ రేటు కట్టడం అలా తీసుకెళ్తారు. మనమైతే తప్పని చేసాం, వర్షం రాదేమో అన్న ఒక ధీమాతో కొంచెం అంటే ఇలా గుట్టగా కాకుండా మామూలుగా అయితే కప్పేసాం కాబట్టి ఈ పైన నీరు కూడా కొంచెం అక్కడక్కడ నిలబడినాయి. సో ఈరోజు అలా కాకుండా ఆ తప్పు చేయకుండా రాళ్ళు కూడా బరువు ఎక్కువ పెట్టాము ఈరోజు. నిన్న యాక్చువల్లీ అనుకోలే గాలి అంతలా వస్తుందని, గాలి రావడం వల్లే త తడిచినాయి నిన్న కూడా. గాలి రాకపోతే ఆ వర్షానికి కూడా ఏం పెద్ద తడిచే కాదు. సో ఇప్పుడైతే కొంచెం జాగ్రత్తగా వేసామన్నమాట. సో వర్షం వచ్చినా సరే ఇంకా పైన ఉండవు, కిందకు వచ్చేస్తాయి వాటర్ అనేవి. అన్నీ అలాగే వేసాం. మొక్కజొన్న ఆడిచ్చిన తర్వాత ఇది డే త్రీ అనమాట. ఈరోజు సగం అయితే పట్టుకెళ్ళిపోతారు. ఆయన అంతకుముందు చూపించా కదా పెద్ద లాట్, అది ఇంకా ఆరిపోయేలా, ఈరోజు ఆరిపోస్తున్నాం అది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఎండిపోయింది. ఇదైతే ఈరోజు తీసుకెళ్తారు. మొత్తం అంతా ఎండబెట్టేస్తాం. ఇది అయితే ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. ఇలా అనేసరికి మొత్తం గింజ అక్కడికి వెళ్ళాలన్నమాట. ఒకే చోట స్టిక్ కాకుండా బాగా ఎండిపోవాలి మొత్తానికి. గల్ల గల్లని సౌండ్ రావాలి. ఇప్పుడే లారీ అయితే వచ్చింది, మొత్తం దూసుకెళ్ళిపోతారంట. చూడండి మొత్తం అయితే ఇప్పుడే పట్టుకెళ్ళిపోతా అంటున్నారు. ఇది కూడా ఆరిపోయింది ఆల్మోస్ట్. ఇవి టూ డేస్ నుంచి ఎండబెడుతున్నాం కదా, ఇది కూడా బాగా ఆరిపోయింది అన్నారు. ఇంకా మొత్తం దూసేచ్చి అన్నారు. ఇంకొచ్చింది లారీ అయితే. చూడండి లారీ అయితే వచ్చింది, లోడ్ అయితే చేస్తున్నారు. వే బ్రిడ్జ్ తూకం అనమాట. ఆల్రెడీ ఎంటీ లారీ తూకం చూసుకుని వచ్చాము. అంతా లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తూకం చూస్తాము. ఇది అందాజుగా ఒక దగ్గర దగ్గర ఫైవ్ ఎకర్స్ అయితే ఉంటుంది ఈ మొత్తం అంతా కూడా. అది కొంచెం ఫైవ్ కన్నా ఒక పావు ఎకరంలో ఎక్కువ ఉంటుంది. తర్వాత కట్ చేయాల్సింది ఇంకా. సో ప్రస్తుతానికి కట్ చేసింది మాత్రం ఒక ఐదు ఎకరాలు ఉంటుంది ఈజీగా. మామూలుగా అరవై కేజీల బస్తాలు అనమాట ఇవి. మనం వే బ్రిడ్జ్ తూకం కాబట్టి ఇంకా నార్మల్గా నింపేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం తూకం వేయరు. ఇంకా అవుతుంది లోడ్, ఇంకా చాలా టైం పట్టిద్ది. చూడండి మీలో చాలామంది ఈ సైజు పండించే ఉంటారు డెఫినెట్గా. కానీ లోకల్లో మాత్రం వచ్చి చూసుకున్నారు కదా, అంటే బయ్యర్స్, అసలు చాలా బాగుంది ఈ సైజ్ అయితే, దరిదాపులు ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అన్నారు. అది కొంచెం సంతోషంగా అనిపించింది అనమాట. మ్యాక్సిమం అన్నీ కూడా అవే సైజు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి అనమాట. టైం ఆల్మోస్ట్ పావుదొక్క ఏడు అయింది ఈవినింగ్. చూడండి అన్నీ ఫస్ట్ అయితే మామూలుగా దీంట్లో అయితే నింపేశారు. ఇంకా ఉంది నింపాల్సింది, ఇంకా కొంచెం ఉంది. ఒకవేళ అది రేపు పొద్దున్న ఆటో వస్తుంది అనుకుంటా. సో ఇదే ఒక మూడు వందల యాభై బస్తాలలాగా అయిపోతుంది, అంటే ఫుల్ లోడ్ అయిపోతుంది. చూడాలి రేపు పొద్దున్న ఇంకొక టెంపో వచ్చి తీసుకెళ్తుందంట.
ಹಾಕಿರೋದು ಅದೇ ಬೇರೆ, ಇದೇ ಬೇರೆ.
ಕೆ ಜಿ ನೂರು ರೂಪಾಯಿ ಪ್ಯಾಕಿಂಗ್ ಮಾಡ್ಬೋದು.
ಅವ್ರದ್ದು ಅವ್ರದ್ದು ಹಾಕಿರೋದು ಈಗ ಅವ್ರ ಕುಂಟಲು ಅವ್ರ ಗದ್ದೆ ಪೈರ್ನು ಹಾಕಿನಿ ಸರ್, ಎರಡು ಪಾತ್ರೆ ಹಾಕಿನಿ ನಮ್ಮದಿಂದ.
ಕ್ವಿಂಟಲ್ ಹತ್ತು ಸಾವಿರ.
మొత్తం చీకటి పడిపోయింది. వీళ్ళు కొంచెం ట్వెల్వ్ వన్కి అలా వస్తే బాగుండేది, ఆల్మోస్ట్ ఫోర్కి అలా వచ్చారు. మరి ఎంత పెద్ద అంటే లాట్ మొత్తం అంతా నింపాలంటే చాలా టైం పట్టిద్ది కదా. మరి ఏంటంటే బైక్ లైట్ వేసారనమాట. ఇక్కడ లైట్ లేదు, మేము ఇక్కడ కలం వేసిన చోట. సో మనది అయితే అక్కడెక్కడో ఉంది షెడ్, అక్కడ ఉన్న లైట్లు. ఇక్కడ కూడా ఉంది యాక్చువల్లీ, కాకపోతే స్తంభం మీద పెట్టించాం కానీ అదేదో బల్బు పోయినట్టుంది, చూపించాలి, అది చేయించాలి అర్జెంటుగా. ఇట్లా ఉంటుంది. ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది టైం అయితే ఈవినింగ్. చూడండి మా తిప్పలు, రెండు బండ్లు స్టార్ట్ చేసి లైట్లు వేసి ఉంచాం. చూడండి వే బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము, వెయిట్ వేపిస్తున్నాము. అంతా అయిన తర్వాత చెప్తాను ఎన్ని కేజీలు వచ్చిందో. మొత్తం అయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల మూడు వందల నలభై కేజీలు వచ్చింది. ఇరవై ఐదు వేల మూడు వందల నలభై కేజీలు మొత్తం పదిహేడు టన్నుల అంటే నూట డెబ్బై ఏడు క్వింటాలు అయినట్టుంది. మార్నింగ్ నుంచి కష్టపడితే మొత్తం మీద లారీ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా కొంచెం ఉంది, అది రేపు పొద్దున్న తీసుకెళ్తారన్నారు. ఆ లారీ మట్టికి మూడు వందల ఒక బస్తా అయితే వేశారు. మేము వే బ్రిడ్జ్ తూకం కాబట్టి చూడండి, ఇది lorry weight seven thousand six twenty and total weight వచ్చేసి twenty five thousand three forty అనమాట. సో దాంట్లో seven six two zero minus చేస్తే పదిహేడు వేల ఏడు వందల ఇరవై, అంటే దగ్గర దగ్గర నూట డెబ్బై ఏడు క్వింటాల్ అనమాట. సో క్వింటాల్ వచ్చేసి ప్రస్తుతానికి రెండు వేల నాలుగు వందలు నడుస్తుంది. నూట డెబ్బై ఏడు క్వింటాల్లో మనం ఏంటంటే కింటాకి రెండు కేజీలు లెస్ చేయాలి. సో అలా వేసుకుంటే వన్ సెవెంటీ త్రీ క్వింటాల్స్ అనుకోండి. సో అది ఇంకా ఉంది, అది రేపొద్దున అది కూడా కంప్లీట్ అయిన తర్వాత చెప్తా. అది ఎన్ని క్వింటాల్ అయిందో తెలిస్తే దాన్ని బట్టి మనకు ఒక ఐదు ఎకరాలకి Advanta P A C seven five one ఎంత దిగుబడి వచ్చిందో చెప్తాను. ఇంక ఇది ఐదు ఎకరాల్లో లాస్ట్ అనమాట. అది ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఎన్ని కేజీలు వచ్చినాయో ఐదు ఎకరాలకి ఎన్ని క్వింటాలు అయిందో మొత్తం చెప్తాను. ఇవి కూడా దగ్గర దగ్గర ఒక నలభై బస్తాలు అయితే అయినాయి, నలభై పైన అయినాయి. నలభై పైన అయినా సరే ఒక ఇరవై క్వింటాలు వేసుకోవచ్చు ఈజీగా. చూడాలి వే బ్రిడ్జ్ తూకానికి వెళ్ళిన తర్వాత మొత్తం ఎంత వస్తుందో చూడాలి. ఈ ఆటో అయితే వచ్చింది, ఆటోలో వేసుకెళ్తున్నారు.
తూకానికి అయితే మా నాన్న వెళ్ళారు. నేను తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చూసి చెప్తాను. చూడండి, బరకాలన్నీ మడిచిపెట్టేసాం. మళ్ళీ ఒక వన్ వీక్ వరకు వీటి పని లేదనమాట. సో అది చూడండి, ఇదైతే లారీ. ఇది మొత్తం అంతా లారీ వెయిట్ మైనస్ చేసిన తర్వాత పదిహేడు వేల ఏడు వందల ఇరవై కేజీలు. తర్వాత ఇదేమో ఆటోది, ఇది రెండు వేల నాలుగు వందల డెబ్బై కేజీలు. సో మొత్తం కలిపితే మొత్తం కలిపితే రెండు వందల ఒక కేజీ తొంభై కేజీలు అంత వచ్చింది. అంటే రెండు వందల ఒక two two hundred and one quintals plus ninety kgs అనమాట. దాంట్లో ఒక టూ పర్సెంట్ లెస్ చేసుకోవాలి. దాంట్లో ఒక టూ పర్సెంట్ లెస్ చేయాలి. పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఆరు కేజీలు ఏమైంది. సో కేజీ ఇరవై నాలుగు చొప్పున క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి వీడియో, మనకి మొత్తం రెండు వందల ఒక్క క్వింటాల్లో తొంభై కేజీలు ఏమైంది. సో ఆల్మోస్ట్ ఒక రెండు వందల రెండు వందలు వేసుకోండి. సో దాంట్లో మనం ఏంటంటే క్వింటాకి రెండు కేజీలు లెస్ చేయాలి. అలా లెస్ చేసిన నూట తొంభై ఏడు క్వింటాల్ అయితే అయింది. ప్రస్తుతానికి అయితే రెండు వేల నాలుగు వందలు ఉంది క్వింటాల్కి. ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే చూసారో ఇదంతా కూడా Advanta P A C seven five one variety. So next వచ్చేసి ఇంకా మిగిలింది ఉంది కదా, అదొక ఐదు ఎకరాలు ఉంటుంది. అది న్యూజివీడు సీడ్స్ వాళ్ళది, న్యూజివీడు విన్నారు అనుకుంటా అది. సో అది చూపిస్తాను, అది ఎన్ని క్వింటాల్ అయిందో చూపిద్దాం చూపిస్తాను. సో దాన్ని బట్టి మనకి ఇది అడ్వాంటా ఎంత వచ్చిందో, న్యూజివీడు ఎంత దిగుబడి వచ్చిందో తెలిసిపోద్ది. మేమైతే ఎకరానికి రెండు ప్యాకెట్లు చొప్పున వేసాము. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉంటుంది. సో అలా ఎకరానికి రెండు ప్యాకెట్లు ఒక ఆల్మోస్ట్ ఒక అడుగు దూరంలో వేసాం అనమాట. డ్రిప్కి అటు ఇటు మూడు మూడు డ్రిప్ వేసాము. సో ఇది వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.